జూలై ఒకటవ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రం అంతటా ఒక పండుగ వాతావరణం జరుగుతుంది. ఈ రోజు చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో అవ్వతాతల పింఛన్లు అయితేనేమి, దివ్యాంగుల పింఛన్లు అయితేనే, మానసిక వికలాంగుల పింఛన్లు అయితే ఏమి, వివిధ రకాలుగా ఉన్నటువంటి పింఛన్ల వాళ్ళందరికీ ఉదయం తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా నంద్యాల పదమూడవ వార్డు మాజీ కౌన్సిలర్ మధుసాయి మా స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ అన్న ఆదేశాల మేరకు ఉదయం నుంచి పింఛన్ కార్యక్రమం దిగ్విజయంగా జరగడమైంది. టెక్కెలో అవ్వతాతల ఇంటి వద్దకే వెళ్లి ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ మధుసాయి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఫారూక్ ఎన్ఎండి ఫిరోజ్ సహకారంతో ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయడం, వార్డు ప్రజలకు ఏ అవసరం వచ్చినా అండగా ఉంటూ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు ఒకటో తారీఖు ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఒక పండగ దినం ఈరోజు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడిని ప్రజలు గెలిపించినందుకు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఏమైతే ఉన్నాయో పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని హామీ ఇచ్చాడు. అదే హామీలో భాగంగా మూడు నెలల నుంచి కూడా, అంటే మూడు ఎలక్షన్లు జరిగిన మూడు నెలలు పెండింగ్ మొత్తం ఏడు వేల రూపాయలు ఈరోజు పింఛను అవ్వాతాతలకు వితంతులకు ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాట కట్టుబడి వచ్చిన వారం కూడా కాకముందే వారం కూడా కాకముందే ఐదు సంతకాలు చేశాడు. ఒకటి ఉద్యోగాలు ఉద్యోగాలు ఒకటి ఇచ్చాను, ల్యాండ్ టైటిల్ ఒకటి. ల్యాండ్ టైటిల్ వల్ల ఎంత ఇబ్బంది పడినా ఆల్రెడీ అందరూ లాయర్స్ కూడా పాలాభిషేకం, లాయర్ల పవర్ లేకుండా అన్నీ వాళ్ళు కూడా జరుగుతున్నాయి. ఆ ల్యాండ్ టైటిల్ తర్వాత పింఛన్లు వచ్చేసి ఫస్ట్ ఐదు వందల రూపాయలు ఉండే పింఛన్ను చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తానే ఏపీ కొత్తగా స్టేట్ అయినా కానీ ఐదు వందలు పింఛను వెయ్యి చేసి, వెయ్యి నుంచి పదహైదు వందలు చేసి, పదహైదు నుంచి రెండు వేలు చేసినాడు. ఆ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఏం చేసినాడు, ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచనీకి నానా తంటలు పన్నాడు. నానా తంటలు ఎందుకు పన్నాడు? అది ఇన్స్టాల్మెంట్ ఐదు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచనీకనే బాధపన్నాడు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు అది సంతకం ఫస్ట్ సంతకంలోనే అవ్వాతాతలకు వాళ్ళ సంతోషం చూడాలని, మొగంలో సంతోషం చూడాలని పింఛను ఈరోజు నాలుగు వేల రూపాయలు చేసి మొత్తం ఏడు వేలు, అంటే ఏడు వేలు అంటే ఆషామాష కాదు. అంత అమౌంట్ను కూడా చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడికి నంద్యాల ఎమ్మెల్యే గెలిచిన ఫరూక్ మినిస్టర్, న్యాయశాఖ, మైనార్టీ శాఖ మంత్రులు వారి ఆధ్వర్యంలో ఈరోజు పంపి పింఛన్లు పంపిణీ కార్యక్రమం ప్రతి వార్డులో, ప్రతి ఏరియాలో, ప్రతి వీధిలో ఇంటింటికి వెళ్ళి వాళ్లకు పింఛన్లు ఇవ్వడం జరిగింది. వా పింఛన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ ముఖంలో కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, కొందరైతే ఎగిరి ఎగిరి గంతులు వేస్తున్నారు. అంటే ఎంత పెంచడం అనేది అసాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల వ్యక్తి ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడు. దీనికి అందుకు చంద్రబాబు నాయుడుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేము వార్డు ఇన్ఛార్జిగా ఎంతో గౌరవపడుతున్నాము.
చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన విధులలో భాగంగా మా పై అధికారుల సూచనల మేరకు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి పింఛనుదారునికి ఇంటి దగ్గరికి వెళ్ళి నగదు రూపంలో పింఛను కార్యక్రమం విజయప్రదంగా చేపడతామని, ఎవరన్నా ఒక గంట రెండు గంటలు లేట్ అవ్వచ్చు, కానీ ఎవరు భయాందోళనకు గురి కావచ్చు గురి కాకుండా పింఛను కానుక సర్వర్ ప్రాబ్లం వలన లేటు కావచ్చు, వాళ్ళకి ఈరోజు సాయంకాలం లోపల కూడా పింఛను వాళ్ళ చేతికి నగదు రూపంలో అందజేస్తామని మా పై అధికారుల సూచనల మేరకు కోరుకుంటున్నాం.
సంతోషించవలసిన సంతోషించవలసిన విషయము, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన మేరకు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు పెన్షను ప్లస్ మరియు మూడు నెలల బకాయి కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు పెన్షన్దారులకు అందజేయడం జరుగుతున్నది. మూడు వేల హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మూడు వేల నుండి ఆరు వేలు పెంచడం జరిగినది. ఈ పింఛను డోర్ టు డోరు నిద్ర లేపి మేము ఈరోజు ఇవ్వడం జరిగి జరిగినది. కానీ వాళ్ళు లేపి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేతిలో పెట్టిన పెట్టిన మూడు వేలు టు మూడు వేలు వృద్ధాప్య వాళ్ళకు కానీ ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగినది.
ఏడు వేలు ఏడు వేలు.
వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే మాకు కూడా చాలా సంతోషం కలిగింది. ఈ వార్డు తరపున మేము తెలుగుదేశం కార్యకర్తలుగా చాలా గర్వించ గర్విస్తున్నాం.